హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం నిర్మల్ను సుమారు 1760 ప్రాంతం నుండి 1781 వరకు నిర్మల్కు నిజాం నవాబుగా ఉన్న మీర్జా ఇబ్రహీం బేగ్ dhamsa గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
क्या लिखना है इधर वो प्लेट में?
ये यहाँ पे क्या है, उसके ऊपर है ना, ये उसके ऊपर है ना, ये नीचे नीचे दिखा है।
हाँ हाँ, थोड़ा एक्सप्लेन करो ना, ये क्या है? हाँ, नीचे।
हाँ, हिजरी सन वो सब है यहाँ पे।
हाँ हाँ, इधर।
ఇది dhamsa సమాధి.
बराबर जो भी कर दें आप पूरा अच्छा बोले लिखा,
ఇది ఫైర్ స్టేషన్ పక్కన ఉంటుంది, అలాగే ఓల్డ్ సర్ద్ మహల్ ముందర ఉంటుంది.
अंदर जाके देखो पूरा दिखता
इसमें डेट ऑफ डेथ है क्या?
होगा होगा, मरे तो डेट रहता।
हाँ हाँ है, वो पूरा उर्दू में है ना,
हाँ, उर्दू
dhamsa ఇబ్రహీం dhamsa అని చాలామందికి తెలీదు.
understand नहीं होता वो पूरा।
అప్పుడు ఇప్పుడు 90% మందికి తెలియదు, కేవలం ఒక
नहीं सुनते नहीं
डेट ऑफ डेथ क्या है
వర్గానికి తప్ప. అయితే పాత తరం మనుషులు నిమ్మనాయుడు మరియు dhamsa గురించే చర్చించుకుంటారు. మిగతా వారు శ్రీనివాసరావు కానీ, జలపతిరావు కానీ, కుంటి వెంకటరాయుడు కానీ
आपको भी समझ नहीं होता? हाँ?
मगर वो
వీళ్ళ గురించి ఎవరికి తెలియదు.
उर्दू समझ नहीं है ना आपको?
అయితే ఇతని సమాధి ప్రస్తుతం
थोड़ा देखो।
ఫైర్ స్టేషన్ పక్కన పాత సర్ద్ మహల్ ముందర మనం ఇప్పటికి చూడొచ్చు. ఇతను యుక్త వయస్సులోనే క్యాన్సర్ వ్యాధితో మరణించినట్లు 1781వ సంవత్సరంలో మరణించాడని ఇక్కడి శాసనం ద్వారా, పాలరాతితో చేసిన శాసనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. dhamsa లోకల్ వాడని కొందరు, నిజాం నవాబు సైన్యానికి చెందిన వ్యక్తి అని మరికొందరు వాదిస్తుంటారు. నిజాం నవాబు ఉల్ ముల్క్ నిర్మల్కు నవాబుగా నియమించాడు ఇతన్ని. ప్రజల నుండి శిస్తు వసూలు చేసి సరైన సమయంలో నిజాంకు కప్పం కడుతుండటంతో నిజాం నవాబు ఇతనికి మంచి బిరుదుతో సత్కరించాడని చెప్తారు.
1360 हिजरी है, 60 हिजरी।
1300? नहीं नहीं, 1300 नहीं है।
ये क्या है, 1360 हिजरी। ये 27 जमादी सानी, जमादी सानी मतलब 11वीं का महीना रहता वो उर्दू में।
हाँ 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 हाँ, 1300 में रॉन्ग है।
1360 हिजरी है वो। मैं देखे थे, मैं बोल दे सकता हूँ वो साल में ये 1360 हिजरी है। ये 13 1360 हिजरी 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 बोले तो कोई भी बोलता।
1360। हाँ,
अब ये क्या 1360 हिजरी है वो, तो आज क्या चल रहा है, 1446, अब
अच्छा, हाँ, इसका मतलब वो साल नहीं। हाँ हाँ, अभी तक 250।
నేను ఇక్కడ ఒక
1327 है, तो वो 14, आज
हाँ,
వృద్ధుని సలహా తీసుకున్నాను, కానీ అతను చెప్పింది నాకేం అర్థం కాలేదు.
क्या चल रहा बोलो, 1446 चल रहा।
अभी तक 250 साल होगा।
అది ఉర్దూ భాషలో ఉంది అని చెప్పేసి హిజ్రీ అంటున్నాడు.
हाँ, बराबर है क्या?
మరి అది నేనైతే అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మార్చి
इसमें भी सेम लिखना।
नवाब मंसूर जंग, ये इनका नाम क्या है बोले तो
31, 1781లో dhamsa క్యాన్సర్ వ్యాధితో మరణించినట్లుగా ఇక్కడ మనకు
हाँ, पूरा नाम बोला।
इब्राहिम dhamsa।
చరిత్ర పుటల్లో రాశారు.
इब्राहिम ने पूरा नाम बोला।
అయితే dhamsa పూర్తి పేరు మీర్జా ఇబ్రహీం బేగ్ dhamsa. అయితే ఈ సమాధి వెనకాలే పాతకాలం నాటి గన్ ఫౌండరీ ఉంటుంది.
मीर इब्राहिम dhamsa.
हाँ, मीर इब्राहिम, वहाँ क्या है, मीर इब्राहिम हाँ, बेग खान है।
मीर और थोड़ा भी है। नाम में। हाँ।
बेग खान है, नवाब है।
नवाब, नवाब है।
అయితే నిర్మల్కు ఇంతమంది ఖిల్లాదారులుగా పనిచేసినా కూడా కేవలం చివర నవాబుగా పనిచేసిన ధంసాది మాత్రమే శాసనం ఇక్కడ పకడ్బందీగా ఉంది. అయితే dhamsa తన మరణం ఎలాగూ మరణిస్తానని తెలిసి తన రాజ్య సంపద మొత్తాన్ని ఖజానా చెరువులో భద్రపరిచాడని చెప్పేసి చెప్తారు కొంతమంది. అయితే dhamsa గురించి మనం ఇంకా గొప్పగా చదువుకోవాలనుకుంటే ఉర్దూ భాషలో ఏదో పుస్తకం ఉందంట. ఆ పుస్తకం చదివితే dhamsa గురించిన పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయని చెప్పేసి చెప్తున్నారు. దేశ చరిత్రలో ఎందరో మహావీరులున్నా కొందరికి గుర్తింపు లభిస్తే మరికొందరికి గుర్తింపు లభించలేదు. మన చరిత్రలో గుర్తింపు పొందిన వీరుల కన్నా గుర్తింపు పొందని మహావీరులే ఎక్కువ.
में देखे थे, मैं बोल दे सकता हूँ। वो साल में ये 1360 हिजरी है।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.